హాయ్, ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. అది మన పొట్ట తగ్గించడం కోసం. మీరు ఎక్సర్సైజ్ ఎంత చేసినా మీ పొట్ట సైజు తగ్గకపోతే ఈ యొక్క చిట్కాను ఉపయోగించండి. సింపుల్ చిట్కా బట్ పవర్ఫుల్ చిట్కా, వంటింటి చిట్కా అని చెప్పొచ్చు. ఏమీ లేదండి, మన వంటింట్లో పసుపు చాలా కామన్. ఈ పసుపును మీరు ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత తీసుకొని నీళ్లు కొంచెం మరిగించి ఒక గ్లాసులో దానిలో ఒక చిటికెడు పసుపు వేసుకొని మంచిగా మరిగించి దాన్ని టీ లాగా తాగండి. ఇలా ఒక వారం 10 రోజుల తర్వాత ఎలా జరుగుతుందో మీ రిజల్ట్ గురించి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. దీన్ని మన ఆయుర్వేదంలో కావచ్చు, చైనీస్ ఔషధాల్లో కావచ్చు, చాలా అద్భుతంగా ఉపయోగిస్తారు. దేనికి అని అంటే ఇది ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉపయోగిస్తారు, చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు, కాలేయ సమస్యలకు ఉపయోగిస్తారు, జీర్ణ సమస్యలకు ఉపయోగిస్తారు, గాయాలైనప్పుడు చికిత్స కోసం ఉపయోగిస్తారు. ఇన్ని రకాలుగా ఉపయోగిస్తారు అనమాట. ఇంతకు దీంట్లో ఏముంటుంది? కర్కుమిన్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్, శక్తివంతమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది దీంట్లో. ఇది చేసేది ఏంటంటే ప్రధానంగా మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ అనేవి ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ ఏం చేస్తాయి అంటే ఈ అణువులు మన శరీర కణజాలం పైన డ్యామేజ్ చేస్తాయి అన్నమాట. ఈ యొక్క మన యాంటీ ఆక్సిడెంట్ ఏం చేస్తుంది, కర్కుమిన్ అనేది దాని మీద ఫైటింగ్ చేస్తుంది అనమాట. ఆ అణువులు ఫ్రీ రాడికల్స్ ఏవైతే ఉన్నాయో మన కణాలను డ్యామేజ్ చేస్తాయి, కొన్ని సందర్భాల్లో వాటి మరణానికి కూడా దారితీస్తాయి అన్నమాట. అంతేకాదు సుమా, డిఎన్ఏను డ్యామేజ్ కూడా చేస్తాయి ఇవి. కాబట్టి వాటిని కంట్రోల్లో పెట్టడానికి కర్కుమిన్ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు, దీనికి అదనంగా ఇంకో మన శరీరంలో 2 ఎంజైమ్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఆ 2 ఎంజైమ్స్ వల్ల ఏం జరుగుతుంది అంటే మన పొట్టలో మంట అనేది కలుగుతుంది. ఆ మంట కలగకుండా కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా మన శరీరంలోని ప్లేట్లెట్స్ను అతుక్కోకుండా, అంటే ఒకదానికొకటి అతుక్కున్నప్పుడు ఏమవుతుందంటే రక్తం గడ్డగడుతుంది. అలా రక్తం గడ్డగట్టకుండా కూడా ఉపయోగం చేస్తుంది. అంటే ఒక రకంగా ఏం చేస్తుంది, మన హార్ట్కు బలంగా ఉండడానికి సాయం చేస్తుంది, క్యాన్సర్ కూడా సాయం చేస్తుంది, మన శరీరంలో కొవ్వు పేరుకోకుండా సాయం చేస్తుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి సుమా, మీరు ఏదైనా మెడికేషన్ వాడుతుంటే, వేరే ఏమైనా మందులు వాడుతుంటే కనుక ఒకసారి మీ యొక్క ఫిజిషియన్ కానీ లేదా మాలాంటి వెల్నెస్ కోచ్ని కానీ సంప్రదించి తీసుకోండి. రోజుకు 3 గ్రాముల కంటే ఎక్కువ తీసుకోకూడదు. ఒక నెల రోజులు కూడా వాడచ్చు. అందుకే నేను ఏమంటున్నా, మీరు ఒక 1 వీక్ 10 డేస్ వాడి దీని రిజల్ట్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియజేయండి. ఆ తర్వాత చూడండి, మంచిగా ఉంటుంది. కంపల్సరీగా ఇంకో నలుగురికి చెప్పొచ్చు. లేదంటే మా సలహా మేరకు దాంట్లో అంటే ఆ మోతాదును మార్చుకోవడం మాత్రమే ఉంటుంది. మీరు తీసుకునే విధానంలో సేమ్ టైం తీసుకోవాలి ప్రతిరోజు. మీరు రిజల్ట్ ఖచ్చితంగా పొందుతారు. మీ రిజల్ట్ మాకు షేర్ చేస్తారని కూడా ఆశిస్తున్నాం. ఇట్లాంటి చిట్కాలు ఇంకా ఎక్కువ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.